అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఒకటి పోలీ పాడ్యమి. ఈరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం. కార్తీక మాసం చివరి రోజు అయిన కార్తీక అమావాస్య ముగిసిన తరువాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర శుక్ల పాడ్యమి రోజున పోలీ పాడ్యమిని జరుపుకుంటారు. ఈ పోలీ పాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో కానీ ఇంట్లో నీటిలో కానీ వదులుతారు. ఈ పోలీ పాడ్యమి ఒక్కరోజు దీపం వెలిగించిన ఈ కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఈ పోలీ పాడ్యమి రోజు ముప్పై మూడు వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత ఫలితం వస్తుందని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మీరు చేసిన పూజలన్నిటికీ రెట్టింపు ఫలితం పొందాలంటే ఈ పోలీ పాడ్యమిని అస్సలు వదులుకోకండి. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలీ పాడ్యమి వచ్చింది. ఈ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం తెల్లవారుజామునే నదుల్లో దీపాలు వదలాలి. ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఎన్నో శుభగడియలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలోపే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదలండి. కానీ మనలో కొంతమంది ఉదయాన్నే నదుల దగ్గరకు వెళ్ళి దీపాలు వదలలేని వారు, అలాంటి వారు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే పాడ్యమి తిథి వెళ్ళేలోపు నదుల్లో దీపాలు వదలవచ్చు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలీ పాడ్యమి. కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలీ పాడ్యమిని జరుపుకుంటారు. పోలీ పాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో కానీ ఇంట్లో తులసి కోట వద్ద కానీ దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు చేస్తారు. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలీ పాడ్యమి రోజున ముప్పై ఒక్క వత్తులు, ముప్పై మూడు వత్తులు కానీ ముప్పై ఐదు వత్తులతో కానీ దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజులు శివుడికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజు చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలీ పాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి? నీటిలో దీపాలు ఎలా వదలాలి? అరటి డొప్పల్లో దీపాలు ఎలా వదలాలి? నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు పాడ్యమి వచ్చింది. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. పోలీ పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చెయ్యాలి. పాడ్యమి రోజున విశేషంగా శివకేశవుల ముందు ముప్పై ఒక్క వత్తులతో దీపారాధన చేయాలి. ఇలా ముప్పై ఒక్క వత్తులతో దీపం వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవులను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి, లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై ఒక్క వత్తులు వేసి మీ పూజ గదిలో దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను, పండ్లను నివేదించండి. చివరిగా శివకేశవులకు హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలను వదలాలి. శివుని తలపైన గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్టే. అయితే పోలీ పాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అరటి డొప్పను దైవంగా భావించి పసుపు కుంకుమలు రాసి అరటి డొప్పను పూలతో అలంకరించి తర్వాత ముప్పై ఒకటి లేదా ముప్పై మూడు లేదా ముప్పై ఐదు పువ్వొత్తులను తీసుకొని వాటిని ముందు రోజు రాత్రి ఆవు నెయ్యిలో నానబెట్టుకొని ఆ వత్తులను అరటి డొప్పలో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. వదిలిన ఆ దీపాన్ని పోలీ దీపాలని అంటారు. పోలీ దీపాన్ని నీటిలోకి వదిలిన తర్వాత మూడుసార్లు ఆ ఆ దీపాన్ని నెమ్మదిగా ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనస్సులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనస్సులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు నదుల్లో ఈ పోలీ దీపాలను వదలాలి.
అయితే నదులకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వెలిగించవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు, పూలు, అలాగే ఒక రూపాయి నాణాన్ని వేసి అరటి డొప్పలో దీపాలను వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకుని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరిగిన ప్రదేశంలో పారబోయాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున నదుల్లో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసం నెల రోజులు మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఈ పోలి పాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలి పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ రోజున శివునికి ఆవు పాలతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ విధంగా పోలీ పాడ్యమి నాడు దీపాలను వదిలిన వారు ఖచ్చితంగా పోలీ పాడ్యమి కథను వినాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.